హాయ్ అందరికీ, welcome to my channel Bunny memorable vlogs అండి. ఇవాళ లాంగ్ వీడియో వచ్చేసి పాయింట్కి ఎలాస్టిక్ అయితే వేసి కుట్టుకుంటారు కదా, అదైతే చూపించాలనుకుంటానండి నేను. కొత్త వారి కోసం, కొత్తగా నేర్చుకునే వారి కోసం మాత్రమే నేనైతే నాకు తెలిసిన పద్ధతుల్లో నేనైతే చెప్పాలని అయితే అనుకుంటాను. ఎలాస్టిక్ అయితే వేసుకొని ప్లాజో పాయింట్ లాగా కుట్టుకోవడం అయితే ఇప్పుడు ట్రెండ్ కదా, అందుకోసం అదైతే చూపించాలని అయితే అనుకుంటాను. చూడండి, పాయింట్ అయితే స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఇట్లనైతే ఉంటుంది. ఫస్ట్ అయితే మనం క్లాత్ను రెండు మడతలు అయితే వేసుకుంటాం కదా, ఇట్లా పాయింట్ క్లాత్ని రెండు మడతలు వేసుకున్న దాన్ని క్లోజ్ మన సైడ్ ఉండేటట్టు చూడండి, నేను వీడియోలో చూపించినట్టు అయితే చూడండి, క్లోజులు మన సైడ్ ఉండేటట్టు అయితే వేసుకోవాలి క్లాత్ను. క్లోజులు మన సైడు ఓపెన్స్ అటు సైడ్ ఉండాలి, క్లోజ్ ఉన్నదైతే మన సైడ్ ఉండాలి క్లాత్. అట్లా వేసుకున్న తర్వాత ఫస్ట్ ఒక రెండు ఇంచులు మనం ఖర్చుకు పైన ఎలాస్టిక్ అయితే వేస్తాం కదా, ఎలాస్టిక్ కోసం అయితే రెండు ఇంచులు అయితే ఒక గీత అయితే గీసుకోవాలి. చూడండి, నేను అక్కడ దూరంగా ఉండి అదైతే అవుపడతలేదు, అందుకోసము మీకు ఫస్ట్ ఒక నేను చెప్పే విధానం అయితే అర్థం చేసుకోండి. రె రెండు ఇంచులు అయితే ఖర్చుకు వదిలేసిన నేను పైన క్లాతు మనం ఎలాస్టిక్ పెట్టుకోవడానికి. అయితే వీళ్ళ నడుము సైజ్ వచ్చేసి ఇరవై ఎనిమిది ఉన్నది. ఇరవై ఎనిమిదిని నాలుగు భాగాలు చేస్తే ఏడైతే వచ్చింది నాకు. అయితే ఏడు ఇంచులు అయితే గీసుకున్నా. గీసుకున్న తర్వాత మనకు ఇరవై ఎనిమిది ఇంచులకు నాలుగు ఇంచులు అయితే ఎక్స్ట్రా యాడ్ అయితే చేయాలి. ఎక్స్ట్రా అయితే ఇంకొక గీత అయితే గీసుకున్నా. అయితే మన నడుము దగ్గర లూజ్ రావాలి కదా మనం ఎలాస్టిక్ పెట్టినప్పుడు, అందుకోసం నేనైతే నాలుగు ఇంచులు ఎక్కువైతే తీసుకున్నాను. ఇప్పుడు పాయింట్ హైట్ అయితే నాకు ముప్పై ఏడు ఇంచు ముప్పై ఆరు ఇంచులు అయితే కావాలి మెయిన్ హైట్. అయితే మనం అక్కడ ఖర్చుకు రెండు ఇంచులకు వదిలేసినాం కదా, అక్కడ రెండు ఇంచులు వదిలేసి కింద పాయింట్కు హైట్ మొత్తం ముప్పై ఆరుకు పెట్టేసి వన్ ఇంచ్ అయితే ఖర్చుకు కింద కాళ్ళ దగ్గర పట్టి పెట్టేసుకున్నాం. మళ్ళీ పైన అక్కడ మనం నాలుగు ఇంచులకు ఎక్స్ట్రా తీసుకున్న దగ్గర పన్నెండు ఇంచులు అయితే మనం కిందికి పెట్టుకోవాలన్నమాట. కిందికి పెట్టుకున్న తర్వాత ఇక్కడ మన ఎంత అవసరం అంటే అత్త నేను ఏడు ఇంచులు ఖర్చు అంటే మన లూజు పాయింట్ లూజు ఏడు ఇంచులకును వన్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా అయితే గీసుకున్నా. అక్కడ మన పన్నెండున్నర నుంచి ఇక్కడ కిందికి వన్ ఇంచు మనం ఖర్చుకు తీసుకున్న దగ్గరికి అయితే కటింగ్ అయితే చేసుకోవాలి. మీకు అర్థమైతే అయిందా? అర్థం కాకపోతే కావాలంటే మళ్ళీ ఒక వీడియో అయినా చేస్తా. ఎందుకో నాకు కూడా వీడియో చూస్తా అంటే అర్థమవుతుంది, క్లారిటీగా లేదనేసి మళ్ళీ ఒకసారి అయితే ట్రై చేస్తా. ఇప్పుడు ఎట్లాగో తీసినా కదా అని అయితే పెడతా ఉన్నా. మీకు అర్థం కాలేదంటే అక్క నాకు క్లారిటీగా అయితే లేదు వీడియో అని అయితే చూడండి. ఇప్పుడు పైన నడుము దగ్గర అండి మనం పన్నెండు ఇంచులకు కరువు తిప్పిన ఇక్కడ అది అది మనకు నడుము సేమ్ ఆ పాయింట్ కట్టింగ్ అయితే అట్లా వస్తుంది చూడండి. వచ్చిన దగ్గర నడుము దగ్గర ఇప్పుడు మనం కర్వ్స్ తీసినాం చూడండి, కరువు తిప్పిన ఇక్కడ అది మన కిస్తీ దగ్గరికి వస్తుంది అన్నమాట. ఇది ఇట్లా కర్వ్ షేప్ వచ్చింది. దానిపైన అయితే మనం ఇప్పుడు నాలుగు మడతలు వేసి కట్ చేసినాం కాబట్టి రెండు పార్ట్స్ వస్తాయి. ఆ రెండు పార్ట్స్ మనమైతే అటాచ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు నేను ఎట్లా గీసినో చూసిల్లా, అక్కడ ఆ పార్ట్ని అయితే మనం ఫస్ట్ అయితే అటాచ్ అయితే చేసుకోవాలి. క్లారిటీ లేకపోతే ఏమి ఇబ్బంది లేదండి. క్లారిటీ లేదని కామెంట్ అయితే ఖచ్చితంగా పెట్టండి. నేను కావాలంటే ఇంకో వీడియో అయితే తీస్తాను. నాకు ఎందుకో క్లారిటీ అయితే లేదని అయితే అనిపిస్తూ ఉన్నది. మీకు కూడా అది కరెక్ట్ అనిపిస్తే అట్నే చేయండి. ఇప్పుడు ఆ అటాచ్ చేసిన తర్వాత కాళ్ళ దగ్గరనైతే ఫస్ట్ ఒకసారి పావు ఇంచ్ అంతా మలుచుకొని అయితే ఒక కుట్టేసుకోవాలి. ఎందుకంటే పోగులు బయటికి రాకుండా మళ్ళీ మనం ఖర్చు అంతా మలుచుకోవడం కోసం ఫస్ట్ అయితే ఒక పావు ఇంచ్ అయితే కట్ చేసి మలుచుకొని అయితే కుట్టుకోవాలి. ఇట్లా కుట్టుకున్న తర్వాత మళ్ళీ వన్ ఇంచు మనమైతే వన్ ఇంచు ఖర్చు కోసం అయితే వదిలేసినాం కదా, అట్లా వన్ ఇంచ్ అయితే మళ్ళీ మలుచుకోవాలన్నమాట. మలుచుకొని ఇంకొక కుట్టు అయితే వేసుకోవాలి. ఇదే విధంగానైతే రెండు కాళ్ళకైతే వేసుకోవాలి. రెండు కాళ్ళ దగ్గర రెండు ఇటుకైతే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత చూడండి, ఇప్పుడు నేను ఎట్లా వేసినో చూడండి, అట్లా వేసుకోవాలి రెండు కాళ్ళకి. ఇట్లనైతే వేసుకున్న తర్వాత నడుం దగ్గర కూడా మనం పావించి అయితే ఫస్ట్ అయితే కొంచెం మలుచుకొని అయితే ఒక కుట్టు అయితే వేసుకొచ్చుకోవాలి. అట్లా పావించి అయితే మలుచుకొని, ఎందుకంటే మన ఖర్చులు మన పోగు అన్నది బయటికి ఊడి రాకుండా ఉండడం కోసం మనం పావించి అయితే అది మొత్తం నడుము చుట్టూ మొత్తం అయితే కట్ చే కుట్టుకోవాలి. కుట్టుకున్న తర్వాత ఎలాస్టిక్ అయితే తీసుకోవాలి. వాళ్ళది ఇరవై ఎనిమిది సైజ్ అన్న కదా నేను, ఇరవై ఎనిమిది సైజ్ అన్నప్పుడు మనం నాలుగు ఇంచులు అయితే తగ్గించి ఇరవై నాలుగు ఇంచులు అయితే తీసుకోవాలి. ఎందుకంటే ఎలాస్టిక్ అనేది సాగుతుంది కదా, సాగుతుంది కాబట్టి మనం నాలుగు ఇంచులు అయితే తక్కువ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత రెండు కొసలను కలిపి కొంచెం హాఫ్ ఇంచు లోపలికి ఒకదానిపైన ఒకటి పెట్టేసి ఒక మూడు నాలుగు కుట్లు అయితే వేసుకోవాలి. ఎందుకంటే అది ఊడిపోకుండా ఉండడం కోసం కుట్లు అయితే వేసుకోవాలి, స్టిఫ్గా ఉండేదందుకు. అట్లా ఎలాస్టిక్ అయితే కుట్టేసుకున్న తర్వాత చూసిల్లా, ఇట్లా కుట్టేసుకున్న తర్వాతనైతే ఇక మన క్లాత్ ఇప్పుడు మన పాయింట్ ఉన్నది కదా, పాయింట్కి మధ్యలో పెట్టేసి ఇప్పుడు మనం ఖర్చుకు రెండు ఇంచులు తీసేసినాం కదా, దాన్ని అయితే మలవాలి. ఇట్లా మలిచేటప్పుడు మనం ఎలాస్టిక్ పైన అయితే కుట్టేసుకోవద్దు. ఇట్లా నిమ్మలంగా చూసుకుంటూ కొంచెము క్లాత్ బయటికి ఉండేటట్టు ఎలాస్టిక్ను తాకి కుట్టు అయితే వేయద్దు. క్లాత్ కొంచెం పక్కకు ముందుకని ఉండి దాన్ని అయితే కుట్టేసుకురావాలి. ఎలాస్టిక్ పైన వేసినాం అనుకో మనకు ఎలాస్టిక్ అనేది మళ్ళీ మన క్లాత్ అడ్జస్ట్ చేసుకున్నప్పుడు ఇప్పుడు చూసిల్లా ఇది మనం ఇటు గుంజుకుంటూ అటు కుట్టు అయితే వేసుకొచ్చినాం కదా, ఎలాస్టిక్ వేసేటప్పుడు అట్లా నెమ్మది నిమ్మలంగానైతే వేయాలన్నమాట.
క్లాత్ని అడ్జస్ట్ చేసుకుంటూ వేయాలి. మీకు అర్థమైందని అయితే అనుకుంటానా. చూడండి అట్లా అడ్జస్ట్ చేసుకుంటే, ఎందుకంటే ఎలాస్టిక్ చిన్నగా ఉంటుంది, మనం క్లాత్ పెద్ద సైజు తీసుకున్నాం కదా సరిపోదు. అందుకే కొంచెం ఇట్లా గుంజుకుంటూ ఉన్నట్టుగానైతే వేయాలి. మనం కావాలంటే దీనిపైన ఇంకో కుట్టు కూడా వేసుకోవాలి, కానీ క్లాత్ను ఇట్లా గుంజ దాన్ని కూడా మనం ఇట్లా కుచ్చులు కుచ్చులు లేకుండా సమానంగా చూసుకుంటూనైతే వేయాలన్నమాట. నేను ఇంకో కుట్టు అయితే వేసుకోలేదు, ఒకటే కుట్టు అయితే వేసిన. వేసిన తర్వాత చూడండి కాళ్ళ దగ్గర కూడా ఇక రెండు జాయింట్లు, కాళ్ళ దగ్గర నుంచి రెండు కాళ్ళు అయితే జాయింట్లు చేసుకొని మనకు ఎంత కుట్టు కావాలి, ఎంత లూజు కావాలి అనేది కూడా చేసుకోవాలి. ఇక్కడ మిడిల్ పాయింట్ను మన ఇక్కడ రెండు సమానంగా ఉండేటట్టు అయితే పట్టుకోవాలి. చూసిల్లు ఇక్కడ మన కిస్తీ దగ్గర రెండు రెండు మనం కుట్టేసినవి రెండు మనం కుడతా అంటే అర్థమవుతూ ఉంటుంది. అట్లా రెండు సమానంగా చూసుకొని కుట్లు వేసుకున్న తర్వాత మనకు పాయింట్ అయితే ఎంత లూజు కావాలి అనేది చూసుకొని కూడా ఒక కుట్టు అయితే వేసుకోవాలి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నేనైతే వీడియో క్లారిటీ లేదని అయితే అనుకుంటాను, మీకు కూడా అదే ఉద్దేశం ఉంటే.